BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సిద్దిపేటలో ఆరోగ్య సంక్షోభంపై హరీశ్ రావు ఆందోళన, ప్రభుత్వానికి సూచనలు. సిద్దిపేట జిల్లాలోని తిమ్మాపూర్లో మాజీ మంత్రి హరీశ్ రావు పర్యటించి పారిశుద్ధ్య లోపాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. వైరల్ జ్వరాల కారణంగా మహేష్ మరియు శ్రవణ్ మృతి చెందిన ఘటన గుండెల్ని కలిచివేసిందని, ఈ ఘటనలో బాధిత కుటుంబాలను ఆయన స్వయంగా కలిసి ఓదార్చారు. ప్రభుత్వం ఈ సమస్యలను నిర్లక్ష్యం చేస్తూ మొద్దు నిద్రలో ఉందని ఆయన విమర్శించారు. త్రిపురాపూర్లో డెంగ్యూ కారణంగా ఇద్దరు ప్రాణాలు కోల్పోగా, సుమారు 50 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని హరీశ్ రావు తెలిపారు. ఈ పరిస్థితిలో పారిశుద్ధ్య వ్యవస్థలో తీవ్ర లోపాలను సూచిస్తుందని, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రామాల్లో డెంగ్యూ నియంత్రణకు తగిన సదుపాయాలు కల్పించాలని, ప్రజల ఆరోగ్య రక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యం మరియు ఆరోగ్య సంరక్షణ వ్యవస్థను బలోపేతం చేయాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఆయన పిలుపునిచ్చారు.
పంపించి గ్రామాల్లో ప్రతిరోజు చెత్త సేకరణ జరిగేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకు? మాకు డబ్బులు రావడం లేదు. రాష్ట్రంలో ప్రతి పంచాయతీ సెక్రటరీ కూడా 2 లక్షలు 3 లక్షలు అప్పుల పాలైపోయింది. మేము ఇక డబ్బులు పెట్టలేము, డీజిల్ పోయలేము, గ్రామ పంచాయతీలు నడపలేము అని చెప్పి ఇవాళ పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు ప్రభుత్వానికి. అంటే ఈ ప్రభుత్వానికి అసలు ప్రజల ఆరోగ్యం ఏంది, ప్రజలు ఏంటిది అనే పట్టింపు ఉన్నదా మీకు? ఇంతనైనా సోయి లేకుండా తయారైపోయింది. గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు రావడం లేదు. గ్రామ పంచాయతీలో స్ప్రే చేద్దామంటే డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే డబ్బులు లేవు, ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి డబ్బులు లేవు, చెత్త సేకరణ జరగడం లేదు, మోరీలు సాఫ్ చేసే పరిస్థితి లేదు. అంతా అయోమయం, గందరగోళం అయిపోయింది. ఊర్లకు ఊర్లు ఇలా మంచాన పడతా ఉన్నాయి. ఒక్కొక్క ఇంట్లో వైరల్ ఫీవర్ వస్తే లక్షల రూపాయలు ఖర్చులయ్యి అప్పుల పాలవుతున్నారు ప్రజలు. ఇలా అనేక ఇళ్లలో ఎక్కడ పోయినా కూడా వైరల్, డెంగ్యూ, రకరకాల రోగాలు వచ్చి ప్రజలు ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పోయింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం కరువైపోయింది. ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోయి అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. ఏనాడన్నా ఒక్క ఊర్లో వచ్చి చూసినవా? ఇవాళ ఒకటే గ్రామంలో, తిమ్మాపూర్ గ్రామంలో ఇప్పటికే ఇద్దరు యువకులు మరణించడం జరిగింది. 40-50 మంది ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పటికీ కూడా వైద్యం పొందుతా ఉన్నారు. ఇప్పటికి కూడా కనీసం ఓ స్పెషల్ డ్రైవ్ లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు వానకాలం వస్తే స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుధ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేది. దోమలు లేకుండా, ప్రజలకు ఇబ్బంది రాకుండా రాష్ట్రమంతా కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్